Welcome to SS agriculture borewell motors Telugu. Friends, ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తోటి అయితే మీ ముందుకైతే రావటం అయితే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అనేది గత సంవత్సరం నుంచి నడవటం లేదు ఫ్రెండ్స్. ఇది అనేది ఆపివేయటం అయితే జరిగింది. ఎందుకంటే ఈ బోర్లో వాటర్ అనేది తక్కువగా ఉండటం వల్ల. ఇప్పుడు ఆ రైతు ఏమైందంటే కొన్నన్నా పోస్తే పొలానికన్నా అక్కరొస్తాయని మోటార్ అయితే పెట్టి రన్ చేద్దామనే సరికల్లా మోటార్ అయితే రన్ కావటం లేదు. ప్రాబ్లం వచ్చేసి ఫ్రెండ్స్, మోటార్ అనేది పంపు మోటార్ అనేది పట్టుకోవటం అయితే జరిగింది. ఎందుకంటే పంపు మోటార్కి నడవకుంటే అది అనేది బుష్లు అనేది ఉబ్బిపోవటం వల్ల మోటార్ అనేది నడవదు ఫ్రెండ్స్. దాని ద్వారా సంవత్సరం దాకా మీరు కూడా మోటార్ అయితే ఆఫ్ చేసుకొని ఉండకండి. అప్పుడప్పుడు నడిపించటం వల్ల మోటార్కి అయితే ఏం ప్రాబ్లం కాదు. నడిపించకుండా ఈ విధంగా ఉంటే ప్రాబ్లం అయితే రావటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మోటార్ని అయితే తీయాలి ఫ్రెండ్స్. ఇది కేవలం ఒక 140 డెప్త్ కిందనే ఉండటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చూపిస్తా, నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. క్లాంప్కి అయితే పైప్ అయితే తాకించుకోవటం అయితే జరిగింది. ఇప్పుడైతే పైప్ అయితే పైకి అయితే తీయటం అయితే జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కూడా అగ్రికల్చర్ మోటార్ ఉంటే ఈ వీడియోలో మేము పంపు మోటార్ పట్టుకుంటే ఏ విధంగా ఫ్రీగా చేసి మళ్ళీ దించుతామో ఈ వీడియోలో చెప్పటం అయితే జరుగుతుంది. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక పైప్ అయితే ఇప్పటం అయితే జరిగింది ఫ్రెండ్స్. మాస్ట్ అయితే 20 ఫీట్లు అయితే లేపుకోవటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అంగుళర్ల పైప్ ఉంటుంది కాబట్టి ఒకటే పైప్ అయితే తీయటం అయితే జరుగుతుంది. తర్వాత నుంచి 20 ఫీట్ల పైప్ అయితే తీయటం అయితే జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పైప్కి అయితే తాకించుకోవటం అయితే జరిగింది. ఇది కేవలం 140 అంటే పెద్ద 7 పైపులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మోటార్ గుంజేటప్పుడు కేబుల్ వైర్ అనేది ఖచ్చితంగా గుంజుకోవాలి. ఎందుకంటే అందులో జామ్ అయితే మోటార్ అనేది బయటికి వెళ్ళదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పంపు మోటార్ అనేది వచ్చిన దాకా ఈ వీడియోని అయితే తీయటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పైపులు అయితే మొత్తం వాటర్లో ఉండటం వల్ల ఎర్రగా జంగుతోటి అయితే కూడుకుపోయినాయి ఫ్రెండ్స్ పైపులు అయితే. ఫ్రెండ్స్, పైప్ అయితే ఇప్పి సైడ్కి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఆ వీడియో చూపించడం లేదు. నచ్చితే లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. పంపు మోటార్ తీస్తున్నప్పుడు వీడియో అనేది అవైలబిలిటీ లేక మీకు ఫోటోని అయితే చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అనేది జాలి అనేది లేక అందులో రాళ్ళకి పంపు మోటార్ అనేది నడిపించకపోవటం వల్ల మొత్తం జామ్ అయి కావటం అయితే జరిగింది. ఈ ప్రాబ్లం అనేది జాలి పెట్టకుండా మోటార్ రన్ చేసుకోకుంటే ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. మీరు కూడా తప్పు చేయకుండా కరెక్ట్గా దించుకోండి. నచ్చితే వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోరి.